మనుబోలు పంచాయతీలోని నిరుపేద కుటుంబాలను పి ఫోర్ సర్వే ద్వారా గుర్తించి బంగారు కుటుంబాలుగా మారుస్తామని పంచాయతీ కార్యదర్శి గరుడయ్య తెలిపారు. మనుబోలులోని పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ కంచి పద్మమ్మ అధ్యక్షతన గ్రామ సభ జరిగింది. ఈ సభలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కడివేటి చంద్రశేఖర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యురాలు దువ్వూరు రాజేశ్వరి, కార్యదర్శులు గరుడయ్య, శ్రావణి, వార్డు సభ్యులు ఏలూరు భాస్కర్ రెడ్డి, నాయకులు చేరెడ్డి పద్మనాభరెడ్డి, సాని వెంకటరమణయ్య, దువ్వూరు వేణుగోపాల్ యాదవ్, పుట్టా మస్తాన్, బండికట్టు రవి, జాకీర్, మహేష్, ఉదయ్, సచివాలయ సిబ్బంది శ్రీహరి, సుమన, సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మీరు రెడ్డి గారికి, వార్డు మెంబర్లకి, నా సచివాలయం, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అవునా కదా? ఇప్పుడు ఎస్టీలు అనే వాళ్ళు ఎవరున్నారు? ఇచ్చాలంటే వీటిని బంగారు. నేను మనుబోలు గ్రామ పంచాయతీ కార్యదర్శి, నా పేరు గరుడయ్య. గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ శ్రీమతి పంచి కంచి పద్మమ్మ గారి అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించడమైంది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశము ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా నెలకొల్పినటువంటి పి ఫోర్ సర్వే పైన గ్రామ సభ నిర్వహించడమైంది. పి ఫోర్ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనగా గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలను గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో, వారిని అభివృద్ధి పదంలో నెలకొల్పాలన్న ఉద్దేశంతో, వారి కుటుంబాలని అభివృద్ధి దిశగా తీసుకోవడానికి బంగారు కుటుంబాలుగా పి ఫోర్ సర్వేలో తీసుకోవడం జరిగింది. ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి వారిని గ్రామ సభలో పేర్లు వినిపించడం అయింది. అందుకు సంబంధించి వారి యొక్క కుటుంబాలని దత్తత తీసుకోవడం కోసం గ్రామంలో ఉన్న ఎన్ఆర్ఐలు గాని, ప్రజాప్రతినిధులు గాని, ఉద్యోగస్తులు గాని, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఒకరిని గాని, ఇద్దరిని గాని, ముగ్గురు కుటుంబాలను గాని తీసుకొని ఆ కుటుంబాలకి వాళ్ళకి ఏ వసతులు అయితే కావాలినో ఆ సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో, అటువంటి ఉద్దేశం కల్పించి వారిని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి ఈ పీ ఫోర్ సర్వేపై అందరూ కూడా హర్షించడం జరుగుతున్నది. ఇందుకు ముఖ్యంగా ఉదాహరణగా మన శ్రీయుత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వీరంపల్లి గ్రామంలో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని తీసుకొని ఆదర్శంగా నిలిచారు. కాబట్టి మనుబోలు గ్రామ పంచాయతీలో కూడా అదే విధంగా అభివృద్ధి పదంలో తీసుకుని వెళ్లేదానికి పేద కుటుంబాల వారిని హక్కులు చేర్చుకొని వారిని బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో మన శ్రీయుత ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.